Dr.NTR University of Health Sciences లోపల ParamedicalCourses చేయాలంటే, సో ఏజ్ ఎంత ఉండాలి, EligibilityCriteria ఏంది, క్వాలిఫికేషన్ ఏంది, సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా చేస్తారు అని చెప్పి ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. So this side Jatin, welcome back to Analgesic Tutor. So without any late, we're going to start our video.
So here we go, NTR University of Health Science లోపల ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి పారామెడికల్ వాళ్ళకి అంటే, సో ఇంటర్మీడియట్ are APOSS 10+2 pattern అయితే కంప్లీట్ కావాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that లేకపోతే, ఓకేనా, సో ఎగ్జామినేషన్ ఏదైతే ఈక్వాలెంట్ ఎగ్జామినేషన్ అయితే 10+2 ప్యాటర్న్కి ఈక్వాలెంట్గా అయితే ఉండాల్సి ఉంటుంది with botany, zoology, physics and chemistry. లేకపోతే ఇంటర్మీడియట్ వొకేషనల్ అయితే కంప్లీట్ కావాలి ఎంఎల్టీ లోపల విత్ బ్రిడ్జ్ కోర్సెస్, ఓకేనా. లేకపోతే ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్సెస్ అయితే కంప్లీట్ కావాలి విత్ బ్రిడ్జ్ కోర్సెస్. ఇది educational qualification. And when comes to age, ఏజ్కి వచ్చేసరికి 17 ఇయర్స్ అయితే కంప్లీట్ కావాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఏదైతే ఇయర్ నువ్వు అడ్మిషన్ తీసుకుంటావో ఆ ఇయర్ డిసెంబర్ వరకు 17 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ కేటగిరీ అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియాకి వచ్చేసరికి నువ్వు ఏ కేటగిరీలో ఉన్నా కూడా ఇంటర్మీడియట్ అనేది పాస్ కావాల్సి ఉంటుంది, అది మ్యాండేటరీ. సో క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి వచ్చేసరికి సో సెలెక్షన్ ప్రాసెస్ అనేది ఎట్లా చేస్తారంటే, సో ఏదైతే నీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీలో మార్క్స్ వచ్చినాయో ఇంటర్మీడియట్లో, దాన్ని బట్టి అయితే మనకి సెలెక్షన్ ప్రాసెస్ అయితే చేస్తారు. లేకపోతే ఏదైతే ఈక్వాలెంట్ బోర్డు అనుకున్నాం కదా మనం, సో ఆ ఈక్వాలెంట్ బోర్డులో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మనకైతే ఈ సెలెక్షన్ ప్రాసెస్ అయితే అవుతుంది. And when comes to university fee, university ఫీకి వచ్చేసరికి 5500 అనేది యూనివర్సిటీ ఫీ ఉంటుంది. So this is about the mandatory information about paramedical courses. For more content, thank you so much. Signing off.